ఆలోచన.
హ్మ్. హ్మ్.
ఏది గుళ్ళన్నీ కూడా ప్రభుత్వాల చేతిలో ఉండకూడదు, అది ఎక్కడో ఎందుకు, దాన్ని ఆంధ్రాలో అమలు చేయమనండి, సనాతన బోర్డు ఆంధ్రాలో పెట్టించండి.
హ్మ్. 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 అదే కదా! హ్మ్.
సింపుల్గా ఆలయాల్ని ప్రభుత్వం చేతిలో కాకుండా నడపాలన్నటువంటిది నడిపించండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉత్సవ కమిటీ అని ఎందుకు దుర్గగుడికి ఉత్సవ కమిటీ అని కాకుండా ఏదో సేవకుల కమిటీ అని వేశారు నిన్న.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, వాళ్ళందరూ వాళ్ళ మనుషులకి దర్శనాలు ఏర్పాటు చేసుకోవడానికి ఉంటుంది అంతే, అంతమించి ఏముంటుంది?
హుహు. హ్మ్. హ్మ్. అంటే వీళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి అది ఈజీగా అమలు చేయొచ్చేమో వీళ్ళు తలుచుకుంటే.
చెయ్యాలి అనుకుంటే ఏమైనా చేయొచ్చు.
హ్మ్.
దేవాదాయ శాఖను కనుక ఇలా చేతిలో నుండి వదులుకోవటానికి ఎవరు ఇష్టపడరు.
హుహు. హ్మ్.
అదొక లడ్డూ లాంటిది, చేతిలో ఫుల్ ఇన్కమ్ సోర్స్ అది, అందుకని వదులుకోరు.
హ్మ్. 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 అంటే మొత్తం హిందూ వ్యవస్థను లేదంటే ఈ దేవాదాయ శాఖను ఒక ప్రైవేట్‌గా మార్చాలనా? అంటే ఈ స్వతంత్రంగా.
ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా సనాతన బోర్డుని పెట్టి వాళ్ళ ద్వారా అమలు చేయాలని మంచి ఆలోచన.
హ్మ్.
ఎప్పటి నుంచినో ఆర్ఎస్ఎస్ అడుగుతుంది అదే.
హ్మ్. హ్మ్.
కాకపోతే కేంద్ర ప్రభుత్వంగా చట్టం చేయలేదు, పోనీ ఈవెన్ బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా చేయట్లేదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చిందంటే దాంట్లో సమస్య ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ ఎందుకు సాయిబాబా కూడా ఉంటుంది, ఓ ఏరియాకి సంబంధించినటువంటి వాసవి సత్రం ఇట్లాంటివి ఉంటాయి, బ్రాహ్మణ సత్రం, అందులో 2-3 గ్రూపులే కొట్టుకుంటుంటారు, మళ్ళీ రాజకీయ నాయకులు దూరుతుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకనినే ఆలయాలు అనేటువంటి ట్రస్ట్ బోర్డుల సంరక్షణ ఉన్నాయి. అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే ట్రస్ట్ బోర్డులు అంటే ఎవడు అధికారంలో ఉంటే వాడిది అవుతుంది, అంతే అంతే అవుతుంది,
అదే కదా! మళ్ళీ అక్కడ రాజకీయమే. కాపోతే ఈయన ప్రయత్నం అయితే మొదలుపెట్టారనుకోవాలి. ఈ సనాతన ట్రస్ట్ పేరుతో, ధర్మం పేరుతో.
అంతే, నో డౌట్. మంచి చర్చ తీసుకొచ్చారు.
చర్చకు తీసుకొచ్చారా? సక్సెస్ అవుద్దో లేదో చూడాలి. రైట్, చూద్దాం మొత్తానికి పవన్ కళ్యాణ్.